కరోనా పేషెంట్ల మధ్యన నేను ధైర్యంగా ఉండగలిగాను అనమాట. ఆ ధైర్యాన్ని అయితే ధ్యానమే ఇచ్చింది నాకు. అయితే నా అనుభవం చెప్తాను మేడం. అంటే ఇప్పుడు ఒకరోజు ఇట్లానే మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటే ఆ రోజు ఏం జరిగిందంటే, మాకు చంద్రశేఖర్ సార్ ఉన్నారు మా ఊర్లో, ఒక చంద్రశేఖర్ సార్ ఉన్నారనమాట. ఆయన ఉంటే ఆయన అన్నారు, ఏం నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏంటి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, నాకు చాలా బాధ కలుగుతున్నది సార్, నాకు అర్థం కావట్లేదు, ఎందుకు నాకు బాగా ఏడుపు వస్తుంది అని అన్నా. అంటే ఎందుకమ్మా నువ్వు ఎన్ఆర్ఐలు ఇంత ధైర్యంగా ఉన్నావు కదా, నీకు ఎందుకు ఏడుపు వస్తుంది అని అన్నారు. ఏమో సార్ అన్న, ధైర్యంగా ఉండని ఫోన్ పెట్టేశారు. ఫోన్ పెట్టిన తర్వాత మళ్ళీ మా ఊర్లో చంద్రశేఖర్ సుబ్బయ్య సార్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఫోన్ చేస్తే ఆయన అన్నారు, మీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుంది, ధ్యానం వాళ్ళు సార్ ఆరోలోనే ఉన్నావు కదా, నువ్వు బాలకృష్ణ గారి మ్యూజిక్ వింటూ నువ్వు పత్రి సార్ని తలుచుకొని పడుకోమని చెప్పారు. పత్రి సార్ని తలుచుకొని పడుకోమని చెప్పగానే నేను పత్రి సార్ని తలుచుకొని ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా వస్తే సార్ను షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు అని అని నేను అనుకున్నాను అనమాట. అనుకొని పడుకున్నా ఆ మ్యూజిక్ కూడా మొత్తం అయిపోలేదు మేడం. పత్రి సార్ వస్తున్నారని నాకు ఫోన్ వచ్చింది. నేను అలా పడుకున్న ఒక అరగంట కూడా కాలేదనమాట. కానీ పత్రి సార్ వస్తున్నారని చెప్పేసి నాకు ఒక అరే నేను ఇప్పుడే కదా అనుకున్నాను, అలా వస్తున్నారేంటి, సరే ఏమోలే షేక్ హ్యాండ్ తీసుకుంటాను అని నేను నేను కామ్ అయిపోయాను. అవి ఫోన్ కాల్, అది ఏంటి ఫోన్ కాల్ ఏంటి అని అంటే మా బాబుని అడిగితే మా బాబు చెప్పాడు, ఇది అమెరికా కాలుమా అని చెప్పాడు. ఇదేంటి అమెరికా కాలు, సరే ఏదైతే ఇదైతే బా సన్ని ఎత్తు ఫోన్ ఎత్తు అని అంటే, మనకి హైదరాబాద్లోనే చుట్టాలు లేదు, అమెరికా నుంచి కాల్ ఎలా వస్తుంది అని అంటే సరేనని చెప్పి ఫోన్ ఎత్తాం. ఎత్తిన తర్వాత హలో మేడం అని అన్నాను. చెప్పండి అని అంటే ఆమె అన్నదనమాట, మీది వీరబ్రహ్మేంద్ర పిరమిడా అని అన్నది. మా ఇంటి మీద పిరమిడ్ కట్టించుకున్నాం మేడం, మేము రెండు వేల పదకొండులో రెండు వేల తొమ్మిదిలో వచ్చాము, రెండు వేల పదకొండులో మేము పిరమిడ్ కట్టించుకున్నాము ఆ వీరబ్రహ్మేంద్ర పిరమిడ్ అని చెప్తే, మా నెంబర్ ఎలా తెలిసిందో ఆమెకు తెలియాలి కదా, అమెరికా కాల్ కదా, మరి నేను క్లియర్ చేసుకోవాలి కదా. ఇంకా ఎలా తెలిసిందంటే నర్సరావుపేట గూగుల్ కొడితే పదిహేడు పిరమిడ్లు వచ్చినాయి మేడం. ఆ పదిహేడు పిరమిడ్లో మేము నేను ఎప్పుడు కింద నుంచి ఫోన్ చేస్తాను, అది అన్నాడు, నువ్వు ఏడవద్దని చెప్పమని చెప్తున్నారు అని చెప్పింది. అది కూడా నేను పట్టించుకోలేదు. ఆ అమ్మాయి అసలు ఎవరు నాకు ఒక తల్లి ఓదార్చలేదు, ఒక అక్క ఓదార్చలేదు, నన్ను ఎవరు ఓదార్చలేరు. ఆ అమెరికా అమ్మాయి టూ అవర్స్ నా ఏడుపంతా తీసేసి లాస్ట్లో ఒక్కటే ఒక్క మాట చెప్పింది. ఏమని చెప్పిందంటే, నువ్వు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక కష్టం కూడా పడలేదు, ఇప్పుడే నీ వాకిట్లో కష్టం వచ్చింది, ఇక మించి రాదని మీ వారు చెప్పమంటున్నారు, నిన్ను ఏడవద్దని చెప్పమని చెప్తున్నారు అని చెప్పింది. నేను చిన్నప్పటి నుంచి పెరిగిన పెంపకం ఆమెకి ఎలా తెలుసు? తెలియదు కదా. చేయటం ముందు వెనక అందరూ వెళ్ళిపోవాల్సిందని హక్ చేసుకున్నారు. సార్ షేక్ హ్యాండ్ అయితే ఇచ్చారనమాట. మనము ప్రకృతికి అంటే నిస్వార్థంగా మనం ఎలా చే నిస్వార్థంగా అంటే సేవ చేయటం, యా నిస్వార్థంగా ఎలా ముందుకు వెళ్ళాలనేది ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తానన్నమాట. మేము పోయిన సంవత్సరం కాకుండా అంతకు ముందు సంవత్సరము మేము కడతాలు వెళ్ళాం. మా మా ముగ్గురు అక్కా చెల్లెళ్ళం అనమాట. మేము కడతాలు వెళ్ళాం. అబ్బా ఇక్కడ ఇంతమంది జనం ఉన్నారు, మనం కూడా ఏదో ఒకటి ఇద్దాము వాళ్ళకి అని అనేది సరే రోజుకి కొంచెం కొంచెం టెన్ థౌజండ్ అంటే ముగ్గురు చెల్లెళ్ళు తలా పది పదివేలు ఇద్దాం అనుకున్నాం. అనుకొని మొత్తం ఒకేసారి ఇవ్వలేం కదా, రోజుకు ఒక టెన్ రూ ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తీసి పక్కన పెడదాం, లాస్ట్కి ఎంత అయితే అంత వస్తుంది, అది అమౌంట్ అక్కడ ఇద్దాము అనుకున్నాం. అనుకొని మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక్క రూపాయి కూడా డబ్బులు తీయలేకపోయామన్నమాట. తీయలేకపోతే అయ్యో తీయలేదే, కడతాలు వస్తోంది, ఇంకా నెల రోజులే ఉంది, మనం ఒక్క రూపాయి కూడా తీయలేదు, ఏం చేయాలి అని అనుకుంటే సరే మనం తీయలేదు తీయలేదు కదా అందరినీ అడుగుదాము అని అనుకున్నాం. మేము రెండు వేల తొమ్మిదిలో కదా మేడం ధ్యానంలోకి వచ్చింది. అప్పుడు మేము అందరం క్లాసులు ఊళ్ళో బాగా కండక్ట్ చేసేవాళ్ళం, క్లాసులకు వెళ్ళేవాళ్ళం, క్లాసులు చెప్పేవాళ్ళం. అయితే ఇంకా అందరినీ అడిగేతలకి నాకు ఒక్కరోజు అలా వెళ్ళి వచ్చేప్పటికి నాకు పన్నెండు వేలు డబ్బులు వచ్చినాయి మేడం. అయితే డబ్బులు రాగానే వాళ్ళు అన్నారు, మాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది, ఆంటీ అంది ఎందుకు ఇక్కడ నీకు వెంటనే వచ్చినాయి పన్నెండు వేలు వచ్చినాయా నీకు, నువ్వు ఇంక అడగమాక ఎవరిని, మా మా పిరమిడ్కి కలెక్షన్ చేద్దు కానీ మా పిరమిడ్కి ఇద్దరు కానీ ఇంకెవరిని అడగమాక అని అన్నది. ఇదేంటి నేను లోపల ముప్పై వేలు అని అనుకున్నాను కదా, ఈ పన్నెండు వేలతోని ఆపమంటుంది, ఎలా ఇవి అయితే ముప్పై వేలు అయితే వస్తాయని నా లోపల అనిపిస్తుంది. అనగానే ఇంకా ఆమె ఆపమంది. ఆపమంటే సరేలేని చెప్పి నేను మెదలకుండా ఉన్నా. తర్వాత మా చెల్లెలు కూడా టెన్ థౌజండ్ ఇస్తానంది కదా, ఆ అమ్మాయి ఆరు వేల ఆరు వందలు తీసుకొచ్చి నాకైతే ఇచ్చింది. సరే అని మేము గుళ్ళాపల్లిలో క్లాసులు పెట్టాం, నూట రెండేళ్లలో క్లాసులు పెట్టాం. అక్కడ వాళ్ళు వాళ్ళని అడిగితే నాకు ఒక మూడు వేలు ఇచ్చారనమాట. నాకు మొత్తం ఎంత వచ్చింది, ఇరవై ఒక్క వెయ్యి వచ్చిందనమాట. ఆంటీ అంటుంది నువ్వెవరిని అడగద్దు, నువ్వెవరిని అడగద్దు అని చెప్తోంది. చెప్తుంటే సరేలే అని నేను మెదలకుండా కామ్గా ఉన్నా. కానీ నా లోపల ఎలా ఈ ఈమె అడగద్దంటుంది, నేను ముప్పై వేలు ఇవ్వాలి అనుకుంటున్నాను, ఎలా ఎలా అనగానే నాకు ఆమె గుళ్ళాపల్లిలో ఒక మేడము, అసలు నేను ఆమె డబ్బులు కూడా నేనేం అడగలా, నాకు ఇరవై ఒక్క వెయ్యి నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా మేడం, ఆమె ఏడు వేల ఐదు వందలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది.
ఇంకా నాకు పదిహేను వందలే నాకు మిగిలినాయి అనమాట. పదిహేను వందలే నా దగ్గర, నేను అక్కడ నా ముప్పై ముప్పై వేలకి అనమాట. అయితే కడతాలు వెళ్ళి బస్సులో వెళ్తుంటే నేను ముప్పై వేలు అనుకున్నాను, నాకు పదిహేను వందలు తగ్గినాయి అంటే ఆ బస్సులో వాళ్ళు పదిహేను వందలు ఇచ్చారు. మనం ఎంత నిస్వార్థంగా మనం సేవ చేయడానికి రెడీగా ఉంటే, అంటే ఒక్క అడుగు వేస్తే వంద అడుగులు ప్రకృతి ఎలా సహకరించింది అనేది నాకు అనిపించింది అనమాట.